అమ్మ మామూలుగా మనకి దేవుడికి రోజు పూజ, రోజు డైలీ పెడుతూనే ఉంటాం, దీపం పెడుతూ ఉంటాం. ప్రతిరోజు శుభ్రం చేయాలంటారా పటాలని? లేకపోతే ఎన్ని రోజులకు ఒకసారి, వారానికి ఒకసారా, లేదా పండగలప్పుడా? అసలు పటాలని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి చెప్పండి.
ఏ రోజుకు ఆ రోజు పెట్టిన పువ్వులు తీసేయాలమ్మా.
అవును. పూజ గది.
నిన్న పెట్టిన పూలు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. నిర్మాల్యం అంటారు. అది తీసేస్తాము. అక్కడ పెట్టినటువంటి దీపపు కుంది తీస్తాము. ఇలాంటివన్నీ తీస్తాం కదా! వీటితో పాటు ఆ దేవుడు ఉండేటటువంటి మందిరాన్ని కూడా వీలైనంత వరకు శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. కాస్త మకిలిగా ఉన్న వెంటనే దాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇన్నాళ్ళు అని ప్రత్యేకంగా నియమం లేదు. కానీ ఒక నియమం పెట్టుకుంటే మనకి బాగుంటుంది అని పెట్టుకుంటారు. ప్రతి శనివారం అను, ప్రతి ఆదివారం అను అలా ఒకటి పెట్టుకుంటే, ఆహా! ఇవాళ దేవుళ్ళని శుభ్రం చేసే రోజు కదా అని మనసులోకి వస్తుంది.
అవును.
అలా అలా వస్తుందని పెట్టుకోవడమే తప్ప ఎప్పుడైనా శుభ్రం చేసుకోవచ్చమ్మా. ఒకటి పటాలు మాత్రమే శుభ్రం చేసుకోవడమా? విగ్రహాలుంటే విగ్రహాలను కడగాల?
అవును. విగ్రహాలను కూడా కడగాలి కదా!
మరి దేవుడి గది సంగతి ఏమిటి?
<chuckles> హ్మ్.
పటాలు తళతళా మెరిసేట్టు బట్ట పెట్టి తుడిచేసి అక్కడ పెట్టాం.
హ్మ్.
పటాలని కడగం కదా, తడి బట్టతో పొడి బట్టతో తుడిచి చక్కగా బొట్టు అవి పెడతాం, గంధం కుంకుమ.
హ్మ్. తుడుస్తాం. హ్మ్. హ్మ్. హ్మ్.
విగ్రహాలని కూడా చింతపండు పెట్టి శుభ్రంగా చేస్తాం.
అవును. హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి, కానీ పైనుంచి బూజులు వేలాడుతుంటే
హ్మ్. ఇల్లు శుభ్రంగా ఉండాలి. హ్మ్.
తర్వాత రోజు అక్కడ దీపం పెట్టి అగరొత్తులు వెలిగించి పొగబారి మసక మసకగా ఉంటే బాగుండదు కదా.
హ్మ్. హ్మ్.
అంచేత ఎప్పుడైనా సరే చాలా చక్కగా దేవుడి పటాలు మాత్రమే కాదు, దేవుడు ఉండేటటువంటి అలమరంటామా గూడంటామా అది కూడా శుభ్రంగా ఉండేట్టు చూసుకోవాలి.
హ్మ్.
అది చూసుకోవాలి. దీనికి వారానికి ఓ రోజు పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఏ రోజు మనకి సౌకర్యంగా ఉంటుంది అంటే ఆ రోజు.
అయితే అమ్మ మామూలుగా ఈ పటాలు, విగ్రహాలు అని మీరు మాట్లాడారు కదా! ఇవన్నీ ఒకే రోజు శుభ్రం చేసుకోవాలా?
అట్లా ఏం లేదమ్మా.
అలా ఏం లేదు.
శుభ్రంగా ఉండడం ప్రధానమమ్మా.
ఓకే.
అవి వాటి మీద మకిలు చేరకూడదు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వేలం వెర్రి అన్నట్టు యంత్రాలు అవన్నీ తెచ్చుకుంటున్నారు కదా, అవి ఉంటే మాత్రం వాటి మీద ఒక్క మరక కూడా ఉండడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. అవునవును. ఓకే. హ్మ్.
పైగా అవి రాగి మీద ఉంటాయి.
అవును.
రాగి మీద ఉంటే తొందరగా మరక పడతాయి.
హ్మ్. తొందరగా మరకపడితే తొందరగా నల్లగా కూడా అయిపోతాయి కదా!
వాటిని మాత్రం నల్లబడతాయి.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో అవి తళతళ మెరుస్తూ ఉండాలి, మరక ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
అలా చేసే ఓపిక లేదంటే అవి తెచ్చుకోకండి.
హ్మ్.
అదే.
చాలా బాగా చెప్పారమ్మా. అదండి సంగతి మొత్తానికి. మనకి శుభ్రం చేసే ఓపిక ఉంది అంటే చక్కగా ఎప్పుడు శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయండి. లేదా కనీసం వారానికి ఒకసారన్నా శుభ్రం చేసే ప్రయత్నం చేయండి. అమ్మ చెప్పినట్టుగా మొత్తం రూమ్ అంతా డస్టీగా ఉండి ఒక్క పటాలు మాత్రమే శుభ్రంగా ఉంటే కాదు, ఎక్కడా కూడా నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఇలాంటి డౌట్స్ ఇంకా ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని అందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.